ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని, అంటే వినడానికి చిన్న విషయమైనా చాలా కంటెంట్ ఉంది దీంట్లో, చాలా అబ్జర్వ్ చేయాల్సిన విషయాలు అయితే ఉన్నాయి. ఈ వీడియో ఫుల్గా చూడండి. ఒక గురువు శిష్యుడు గురించి ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. అసలు ఈ గురువు ఎవరు, శిష్యులు ఎవరు అనే దాని మీద మీకు డౌట్ వచ్చే ఉంటుంది. అయితే ఈ డౌట్ మీకు క్లారిఫై అవ్వాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఆబ్వియస్లీ గురువు అనగానే ఏపీ సీఎం chandrababu naidu గారు, శిష్యులు అనగానే మనకు అందరికీ తెలిసిందే తెలంగాణ సీఎం revanth reddy గారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ఈ గురువుకి ఈ శిష్యుడికి సంబంధం ఏంటి, ఇప్పుడు అదెందుకు మాట్లాడుకుంటున్నామంటే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్స్ ఏమిటి అంటే, ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేది, గురువు తప్పు చేస్తే శిష్యుడు తప్పు చేస్తాడేమో, గురువుని చూసి నేర్చుకుంటాడేమో అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు శిష్యుడు తప్పు చేశాడు, కానీ అదే తప్పు ఏమైనా గురువు చేయబోతున్నారా, ఆ ఎఫెక్ట్ ఏమన్నా ఆంధ్రాపై పడబోతుందా అంటే ఏమో, నేనైతే చెప్పలేను. మీరైతే ఈ వీడియో ఫుల్గా చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఒక విషయం చెప్తా. ఏమిటి అంటే, తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే, తెలంగాణ ప్రభుత్వ అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఒక పోల్ నిర్వహించింది. ఆ పోల్లో ఏం చేసిందంటే ఒక క్వశ్చన్ అడిగింది. ఏమని అడిగింది? ఫామ్ హౌస్ పాలన కావాలా, ప్రజల వద్దకు పాలన కావాలా అని ఆప్షన్స్ ఇచ్చింది. రెండే ఆప్షన్స్. ఏంటి? ఫామ్ హౌస్ పాలన కావాలని ఒకటి, ప్రజల వద్దకు పాలన కావాలని ఒకటి. ఇక్కడ ఆన్సర్ ఏ విధంగా వచ్చింది తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వానికి దిమ్మ తిరిగిపోయే షాక్. ఏమిటి అంటే అరవై ఒక్క శాతం ఫామ్ హౌస్ పాలన కావాలి, ముప్పై తొమ్మిది శాతం ప్రజల వద్దకు పాలన కావాలి అని వచ్చింది. ఎంత షాకింగ్ విషయం ఇది. ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు, ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు అనే విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళింది ఎవ్వరు? ఒకసారి చెప్పండి. సింపతి క్రియేట్ చేసింది ఎవరు అంటే కాంగ్రెస్ వాళ్లే. ఎందుకంటే వాళ్ళ వేలితో వాళ్ళ కన్నే పొడుచుకున్నారు. ప్రతి మీటింగ్లో ఇదే, ఫామ్ హౌస్కే కేసీఆర్ పరిమితమైపోయారు, ఫామ్ హౌస్కే కేసీఆర్ పరిమితం అయిపోయారు. ఇది జనాల్లోకి ఎలా వెళ్ళిందంటే, తెలంగాణ ఉద్యమం కోసం ఒక పోరాడిన వ్యక్తి, తెలంగాణకి పది సంవత్సరాలు సీఎంగా పనిచేసిన వ్యక్తి, అయ్యో కేసీఆర్ మాటల తూటాలు పేల్చే వ్యక్తి, మా కోసం పోరాడిన వ్యక్తి పాపం ఇప్పుడు ఎక్కడా కనపడట్లా, బాధలో ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు అనేది ఇండైరెక్ట్గా జనంలోకి తీసుకువెళ్ళిన వాళ్ళు ఎవ్వరు? ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎవ్వరు? నేను పదే పదే కామెంట్ ఎందుకు చేయమంటున్నానంటే ఈ విషయాల మీద మీరే ఇవ్వాలి క్లారిటీ.
నెక్స్ట్ సేమ్ ఇదే టాపిక్, ఇదే పాయింట్ ఇప్పుడు ఆంధ్ర సైడ్ వెళ్దాం. ఆంధ్ర సైడ్ కూడా ఏమిటి, జగన్ సింగిల్ అయిపోబోతున్నారా, సింగిల్ అయిపోయారా అంటూ వాళ్ళ దగ్గర నుంచి, అంటే జగన్ దగ్గర నుంచి ఎవరైతే వెళ్ళిపోతున్నారో ఒక్కొక్కరిని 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 హైలైట్ చేసుకుంటే కూటమి నేతలు కానీ ఆ కూటమికి సంబంధించిన మీడియా వాళ్ళు కానీ ఎవరైనా సరే జనంలోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు, జగన్ సింగిల్ అయిపోయాడు, అయ్యో జగన్, పాపం జగన్, ఇది క్రియేట్ చేసుకుంటున్నారు, క్రియేట్ చేసేసారు ఆల్రెడీ. ఆల్రెడీ జగన్కి ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ ఉంది ఆల్రెడీ ఇప్పటికీ కూడా. మహా అయితే ఒక టెన్ లేదా ఎయిట్ పర్సెంట్ మాత్రమే కావాలి. మీకు తెలియకుండా మీరే తప్పు చేయబోతున్నారా? కాదు, తప్పు చేస్తున్నారు, అది ఖండించుకోండి chandrababu naidu గారు. మీ కార్యకర్తలతో మీ వాళ్ళతో మాట్లాడుకొని జగన్కు సంబంధించిన ప్రతి విషయాన్ని హైలైట్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని మీ వాళ్ళకి చెప్తే బాగుంటుందని చాలామంది అంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ పాపం జగన్ అని ఎందుకు అంటున్నారో ఒకసారి ఆలోచిద్దాం. తండ్రి లేని బిడ్డ, ఇదే కాన్సెప్ట్. బాబాయ్ చనిపోయాడు, ఇదే కాన్సెప్టు. తల్లి చెల్లి లేదు, ఇదే కాన్సెప్ట్. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు విజయసాయిరెడ్డి కూడా వెళ్ళిపోయారు, విజయసాయిరెడ్డి కూడా వెళ్ళిపోయారు అంటే అక్కడ ఏం క్రియేట్ అవుతుంది? విజయసాయిరెడ్డి అనే వ్యక్తి జగన్కు తెలియకుండా ఏ పని చెయ్యరు, ఆ విషయం అందరికీ తెలిసిందే. అంత ధీమాగా వెళ్ళిపోయారంటే అర్థం ఏమిటి? జగన్కు తెలియకుండానే వెళ్ళిపోతారా అంటే ఏమో నాకైతే తెలీదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో పదే ప్రతి పాయింట్కి నేను ఇదే అడుగుతా, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ ఎందుకు వెళ్ళిపోయారు అనేది పక్కన పెడితే జగన్ని ఒంటరి చేసేశారు, జగన్ని ఒంటరిని చేసేశారు అని జనంలోకి సింపతి క్రియేట్ చేసుకుంటున్నారు. ఒకసారి ఆలోచించండి. మీరు జగన్కి సంబంధించిన ఈ ఇటువంటి పాయింట్స్ జనంలోకి తీసుకెళ్తే చివరికి నష్టం వచ్చేది ఏంటిది? ఇగో ఇలాగే జరిగిద్ది. మీరు కూడా ఇలాగే పోలింగ్ పెట్టండి, గ్యారంటీగా జగన్కే పాజిటివ్గా వస్తుంది. కావాలంటే చూసుకోండి. జగన్ యొక్క సింపతి రాజకీయాల్ని మీరే ఎలా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడు, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డి సైలెంట్ అయిపోయాడు, జగన్మోహన్ రెడ్డిని కేసులు వేధిస్తున్నాయి కేసులు వేధిస్తున్నాయి అంటూ మీకు మీరు ఇండైరెక్ట్గా నెగిటివ్ ప్రచారం చేసుకుంటూ ఆయన గురించి జనంలోకి పాజిటివ్గా తీసుకెళ్తున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. తెలంగాణ సర్కార్ ఎటువంటి హామీలను, ఇచ్చిన హామీలను అమలు చేయలేదన్న విషయం జనంలోకి బాగా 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 తీసుకెళ్లారు. ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు. అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కళ్ళే కాదు, మిగతా వాళ్ళకి అక్కడ బీజేపీ వాళ్ళు కూడా తోడున్నారు కాబట్టి ఈ కాంగ్రెస్ని టార్గెట్ చేశారు కాబట్టి ఈ రెండు పార్టీలు కలిసి జనంలోకి తీసుకెళ్లారు. నెక్స్ట్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసే పని అదే. ఏమిటి అంటే అక్కడ ఎలాగో టీడీపీ ఉన్నా, జనసేన ఉన్నా, బీజేపీ ఉన్నా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం తీసుకెళ్తున్నారంటే సూపర్ సిక్స్ అమలు చేయటంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది, తల్లికి వందనం అనే ముఖ్యమైన దాన్ని అమలు చేయలేకపోయింది అనే విషయాన్ని మాత్రమే ఎందుకు తీసుకెళ్తున్నారు అంటే హౌస్ వైఫ్ అంటే ఆడపిల్లలకి సంబంధించి, పిల్లలకు సంబంధించి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అసలైన ముఖ్యమైన దాన్నే వాళ్ళు అమలు చేయలేదు. ఆడపిల్లలకి నెల నెలా ఇస్తా అన్నారు, అవి ఇవ్వలేదు. ఇటువంటి అన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆల్రెడీ ఈ వీటి మీద కూడా వాళ్ళందరూ మాట్లాడుకోవడం జరుగుతోంది. నెక్స్ట్ థర్డ్ పాయింట్కి వద్దాం. తెలంగాణ సైడ్ revanth reddy అనే వ్యక్తి పాలనపై కాకుండా, ప్రజలపై కాకుండా అనవసరమైన విషయాల మీద ఫోకస్ చేస్తున్నారు. పాలనని గాలికి వదిలేసి అనవసరమైన విషయాల్ని ఫోకస్ చేస్తున్నారు అనడానికి రకరకాల రీజన్స్తో మొన్న కేసుల విషయం కానీ, లేకపోతే వాళ్ళని ఎదిరించినా విమర్శించినా వాళ్ళపై కేసులు పెట్టడం, వాళ్ళకి అనుకూలంగా లేకపోతే కేసులు పెట్టడం అనే విషయం కూడా ప్రజల్లోకి ఇండైరెక్ట్గా ప్రతి మీడియా ముందు మాట్లాడటం వల్ల, అనవసరమైన విషయాలు తీసుకురావటం వల్ల, అనవసరమైన విషయాలకు స్పందించడం వల్ల జనాల్లో ఏమైనా క్రియేట్ అయింది అంటే పాలన మీద శ్రద్ధ పెట్టట్లేదు, అనవసరమైన విషయాల మీద revanth reddy అనే వ్యక్తి శ్రద్ధ పెడుతున్నారు అన్న విషయం బాగా వెళ్ళింది. దానికి ఉదాహరణే ఈ పోల్, దానికి ఉదాహరణే ఈ సర్వే. ఒకసారి ఆలోచించండి మీరే. నెక్స్ట్ థర్డ్ పాయింట్, ఆంధ్ర వైపు వద్దాం. థర్డ్ పాయింట్ ఏంటి అంటే వచ్చిన ఏడు నెలల్లో, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లో కూడా ఎన్ని కేసులు బయటపడ్డాయి జగన్వి? కనీసం ఒక్కళ్ళు కూడా ఎందుకు స్పందించడం లేదు? చట్టం తన పని తాను చేసుకుపోతోంది చేసుకుపోతోంది అని అంటున్నారు ఎవరు చెప్పినా, కానీ స్పెషల్ ఇంట్రెస్ట్ ఎందుకు చూపించట్లేదు? పాలన వెనకబడిపోయాం, దాని ముందు డెవలప్ చేసుకుందామని చెప్పి చెప్తున్నారు, కానీ జగన్కు సంబంధించిన ప్రతి కేసులో ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అవ్వట్లేదు? ఎందుకు ఏ యాక్షన్ తీసుకోవట్లేదు? అంత తప్పు చేసిన వాళ్లే మీడియా ముందుకు వచ్చి ఏమంటున్నారు? మమ్మల్ని పట్టుకోండి, మమ్మల్ని చూడండి, మేము ఏమీ తప్పు చేయలేదు, మా మీద కేసులు పెట్టకుండా ఆరు నెలలు ఎందుకు వదిలేశారు, మేం మంచి వాళ్ళం, మేం మంచి వాళ్ళం అని చెప్పుకుంటున్నారు తప్పు చేసిన వాళ్ళు కూడా. అయినా సరే ఎటువంటి యాక్షన్ రియాక్షన్ లేదు అని ప్రజల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇంకో విషయం ఏమిటి అంటే వైసీపీలో పనిచేసిన వాళ్ళని కూటమిలో ఎలా జాయిన్ చేసుకుంటారు అనేది బయట ప్రజలు మాట్లాడుకుంటున్న మాట కాదు, సొంత పార్టీలో ఉన్న వాళ్ళే ఆ వైసీపీ వ్యక్తి కనుక టీడీపీలో జాయిన్ అయితే వీళ్ళు ఒప్పుకోవట్లా, ఎవరు? బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. అదే వైసీపీ వ్యక్తి ఇప్పుడు జనసేనలో జాయిన్ అయితే ఇటు టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఒప్పుకోవట్లా. అదే వైసీపీ వ్యక్తి వెళ్ళి బీజేపీలో జాయిన్ అయితే అటు జనసేన, టీడీపీ వాళ్ళు ఒప్పుకోవట్లా. ఒకసారి ఆలోచించండి, ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇవన్నీ నెగిటివ్ నెగిటివ్గా క్రియేట్ అయిపోయినాయి, ప్రజల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. నెక్స్ట్ నాలుగో పాయింట్, తెలంగాణ వైపు వద్దాం. ఇప్పుడు revanth reddy పాలనలో ఏముంది ఏముంది అంటే సఖ్యత లేదు, వాళ్ళల్లో ఉన్న వాళ్ళకే ఎమ్మెల్యేలకే సఖ్యత లేదు, స్పష్టంగా తెలుస్తుంది. ఎప్పుడైతే కేసీఆర్ బయటకు వచ్చి రియాక్ట్ అవుతారో చాలామంది వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని టాక్ అయితే బయట నడుస్తోంది. ఇది పర్టికులర్గా revanth reddyకి కూడా తెలుసు. ఎందుకు అంటే చాలామంది కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇమడలేక, కాంగ్రెస్లో ఇమడలేక ఎప్పుడైతే వీళ్ళు యాక్టివ్ అయిపోతారో అప్పుడు వెళ్ళిపోదామని కేసీఆర్ మాటల తూటాల కోసం ఎదురు చూసేవాళ్ళు కాంగ్రెస్లో ఇప్పటికి చాలామంది ఉన్నారు. వాళ్ళు వేచి చూసేది ఒకదాని కోసమే, ఈ కేసీఆర్ అనే వ్యక్తి ఎప్పుడు బయటకు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారు, ఆ ఫామ్ హౌస్లోంచి బయటకు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నారు. వన్స్ కేసీఆర్ కనుక బయటకు వస్తే కాంగ్రెస్లో ఒకవేళ కాంగ్రెస్ అధికారంలో ఉన్నా సరే, ఉంది కాబట్టి ఈ టైంలో అయినా సరే అధికారం వద్దు ఏమొద్దని కేసీఆర్ వైపు వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. నెక్స్ట్ ఆంధ్ర వైపు వద్దాం. ఇప్పుడు కూటమిలో కూడా విజయవాడకు సంబంధించి అటు ఎనికేపాడు కానీ సెంట్రల్లో కానీ గొడవలు జరుగుతున్నాయి. టీడీపీకి జనసేనకి పడట్లా, పక్క ఆధారాలు ఉన్నాయి, అస్సలు పడట్లా, వాళ్ళు వాళ్ళు పోట్లాడుకుంటున్నారు. నెక్స్ట్ కర్నూలు జిల్లా ఆదోనిలో కూడా ఇదే టీడీపీ జనసేన గొడవలు, పోట్లాడుకుంటున్నారు. నెక్స్ట్ దెందులూరులో కూడా టీడీపీ జనసేనకి పడట్లా, చింతమనేని ప్రభాకర్ ఎవరినో ఏదో అన్నారు జనసేనకు సంబంధించి అనే విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. అంటే ఆంధ్రాలో కూడా కూటమి నేతల్లో పడట్లా, గొడవలు అవుతున్నాయి. ఇదే విషయం కూడా జనంలోకి తీసుకెళ్లారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఒకసారి ఆలోచించుకోండి. కూటమి కూటమి అంటూనే కూటమిలో కుమ్ములాట మొదలైంది అనే విషయాన్ని తీసుకెళ్ళిపోయారు. జనంలోకి ఎలా వెళ్ళిపోయిందంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు, ఇక మనకేం చేస్తారు, వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు. ఆ chandrababu naidu గారు కానీ ఆ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంతసేపు అభివృద్ధి లేకపోతే ప్రజాపాలన ఇవే చూసుకుంటున్నారు కానీ ఈ గొడవలు పట్టించుకోవట్లా. రేపొద్దున ఇయ్యే చిలికి చిలికి గాలివానైతే వాళ్ళ అభివృద్ధి అయ్యి వదిలేసి వీటి మీద కాన్సన్ట్రేషన్ పెడతారేమో అనే నెగిటివ్ థాట్ అయితే జనంలోకి వెళ్ళిపోయింది. సో chandrababu naidu గారు ఇవన్నీ మీరు కన్సిడర్ చేయాలని మేమైతే కోరుకుంటున్నాం. నెక్స్ట్ తెలంగాణ సైడ్ వద్దాం. అయితే ఇదంతా చూస్తున్న కేసీఆర్ ఊరుకుంటాడా? మొత్తం కామ్గా ఉండి గమనిస్తున్నాడు. గమనించి గమనించి ఇప్పటిదాకా ప్రతిసారి ఏమన్నారు, ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అన్నారు. ఇప్పుడు రియాక్ట్ అయ్యారు, ఈ సర్వే చూసి రియాక్ట్ అయ్యారు, ప్రాణం పోశారు. కాంగ్రెస్ వాళ్లే ఊపిరి పోశారు బీఆర్ఎస్ వాళ్ళకి. నేను వస్తున్నా కాసుకోండి, నేను వస్తున్నా కాసుకోండి, దమ్ముంటే రండి, నేను సిద్ధం మీరు సిద్ధమా అని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అందిపుచ్చుకున్నారు అవకాశాన్ని. సేమ్ ఇప్పుడు ఇటు వద్దాం ఆంధ్ర వైపు. ఇప్పుడు జగన్ పరిస్థితి చూడండి. మీరు తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, మీ కార్యకర్తలు జనసేన వాళ్ళు కానీ లేకపోతే టీడీపీ వాళ్ళు కానీ లేకపోతే బీజేపీ వాళ్ళు కానీ కూటమి పెద్దలు మీరు ప్రజాపాలన వైపు ఉన్నారు. కింద స్థాయిలో ఏం జరుగుతుందో గమనించుకోకపోతే ఇదే జరుగుతుంది. రేపు సడన్ గా జగన్ కూడా తెరపైకి వస్తాడు. ఇదే సింపతి రాజకీయంతో ఇదే తరహా పద్ధతిలో జగన్ కూడా జనంలోకి వస్తాడు. మీరు చూస్తూ ఉండండి. సేమ్ ఇప్పుడు కేసీఆర్ ఎలాగైతే విజృంభించబోతున్నారో మహాశివరాత్రి తర్వాత ఆయన డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు, ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నారు. నెక్స్ట్ ఆల్రెడీ ఇది అనౌన్స్ చేశారు ఎవరు, మన జగన్మోహన్ రెడ్డి గారు. సంక్రాంతి తర్వాత జనంలోకి, సంక్రాంతి తర్వాత జనంలోకి అన్నారు. సేమ్ ఒక్కసారి కంపారిజన్ చేసి చూడండి, ఇటు కేసీఆర్కి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరికి కంపారిజన్ చేయండి. వీళ్ళిద్దరూ సైలెంట్గా ఉన్నారు అంటే ఏదో చేస్తున్నట్టే లెక్క, ఏదో గమనిస్తున్నట్టే లెక్క. సేమ్ ఇక్కడ revanth reddy గారు శిష్యులు, ఇక్కడ chandrababu naidu గారు గురువు అనే నానుడి చాలా మందికి తెలిసిందే. మరి ఈ శిష్యుడు చేసిన తప్పిదాన్ని గురువు గమనించుకుంటే మంచిది కదా. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఈ పూర్తిగా ఈ వీడియో చూడండి. నేను చెప్పిన దాంట్లో తప్పులుంటే ఏంటమ్మా ఇలా చెప్పావనండి, లేదు నువ్వు చెప్పింది కరెక్టే అమ్మా అనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.